Welcome to Manrobo.
Vinayaka Chavithi రోజున తన ముందు ప్రత్యక్షమైన వినాయకుడిని ధన్వి ఒక కోరిక కోరింది. ఏమిటా కోరిక, దాని పర్యవసానం ఏమిటి తెలుసుకోవాలనుకుంటే ఈ కథ వినండి. వినాయక చవితి శుభాకాంక్షలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ఓహో అదా విషయం. రచన ప్రముఖ రచయిత vijayarke గారు. ఇక కథలోకి వెళ్దామా? సకల విఘ్నాలను తొలగించే ఆ వినాయకుడికి భక్తి ప్రపత్తులతో వినాయక చవితి శుభాకాంక్షలతో ప్రముఖ రచయిత vijayarke గారు సాక్షి పత్రికలో రాసిన ఓహో అదా విషయం కథ మ్యాన్ రోబో ప్రేక్షకులకు ప్రత్యేకం. సకల విఘ్నాలను తొలగించే వినాయకుడు కాసింత విచారంగా కూర్చున్నాడు. ఆరేళ్ల ధన్వి వంక చూస్తున్నాడు. ఇద్దరూ ఒకరితో మరొకరు మాట్లాడుకోవడం లేదు. ధన్వి మెల్లిగా వినాయకుడి దగ్గరకు వచ్చింది. ఆ ఇంట్లో పూజ గదిలో ఒక వినాయకుడు, హాల్లో ఒక వినాయకుడు ఉన్నాడు. హాల్లో ఉన్న వినాయకుడు మట్టి వినాయకుడు. వినాయక చవితికి అందరూ రంగురంగుల ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకులను తెస్తుంటే ధన్వి తండ్రితో గొడవపడి మట్టి వినాయకుడిని, అది మట్టి వినాయకులను తయారు చేసే వారి దగ్గరకు వెళ్ళి వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారో చూసి తనే తన చిట్టి చేతులతో తయారు చేసి తెచ్చుకుంది. అంతేకాదు, ఆ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేస్తానంటే ఒప్పుకోలేదు. అలా ఆ వినాయకుడిని హాల్లో పెట్టుకుని రోజూ స్కూల్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుని పెరట్లో పూసిన పువ్వులు పెట్టి వెళ్ళేది. ఉండ్రాళ్ళు చేసిన నైవేద్యం పెట్టి వెంటనే తినకుండా ఒక పూటంతా పెట్టి ఆకలితో ఉండేవారికి ప్రసాదంగా పెట్టేది. దాంతో వినాయకుడికి బోల్డు ముచ్చటేసి ధన్వితో ఫ్రెండ్షిప్ చేశాడు. ఒకరోజు పొద్దున్నే తన మట్టి ప్రతిమను తుడుస్తుంటే ధన్వి చేయి వినాయకుడి కన్నుకు తగిలింది. వెంటనే ధన్వి వినాయకుడికి సారీ చెబుతూ ఉఫ్ ఉఫ్ అంటూ ఊదింది. తన చేయి తగిలిన వినాయకుడి కంటికి తగిలిన దెబ్బ నొప్పి తగ్గాలని. Thank you ధన్వి అన్నాడు వినాయకుడు ధన్వికి అర్థమయ్యే భాషలో. ఎవరు మీరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అడిగింది ధన్వి. కైలాసం నుంచి. అక్కడెవరున్నారు? ఇంతకు మీరెవరు? నేను వినాయకుడిని. రోజు నన్ను పూజించి వీలైనప్పుడల్లా ఉండ్రాళ్ళు పెట్టి వెంటనే తినేయకుండా ఆకలితో ఉన్నవారికి పెడతావుగా. కైలాసంలో మా అమ్మ పార్వతీదేవి, నాన్న పరమశివుడు ఉన్నారు కదా, వాళ్ల బిడ్డను. నా గురించి పుస్తకాల్లో చదువుకోలేదా? ధన్వి కళ్ళు పెద్దవి చేసి, మీరు లార్డ్ వినాయకులా? నిజమా? ప్రామిస్ అంది తన చేతిని మట్టి విగ్రహం ముందు చాచి. వీణుల విందుగా తల్లి చిన్నప్పుడు నేర్పిన వినాయక స్తోత్రం చదువుతూ. వెంటనే మట్టి విగ్రహంలో ఉన్న చేయి ముందుకు కదిలింది, కరచాలనం చేస్తున్నట్టు. ఓ my God అంది గుండెల మీద చేయి వేసుకుని. అవును, నేను మీ గాడ్ను వినాయకుడు అన్నాడు. మరి ఎవరికీ కనిపించకుండా నాకే ఎందుకు కనిపిస్తున్నారు? డౌట్తో అడిగింది. అందరూ నన్ను వాళ్ళ కోరికలు తీర్చమని మొక్కుతారు. పూజ కాగానే నేను తిన్నానో లేదో ఆలోచించకుండా నైవేద్యాన్ని తీసేసుకుంటారు. నువ్వు మాత్రం ఏ వరమూ కోరుకోవు. భక్తితో పూజ చేస్తావు. నా విగ్రహాన్ని శుభ్రం చేస్తావు. రోజు పలకరిస్తావు. అందరిలా రంగురంగుల విగ్రహాలు కాకుండా మీ పెరట్లోని మట్టితో నీ చిట్టి చేతులతో నన్ను తయారు చేస్తావు. నన్ను నీళ్లల్లో నిమజ్జనం చేయకుండా పూల కుండీలో నా విగ్రహాన్ని తడిపి తిరిగి మట్టిగా మార్చి పూల మొక్క నాటి పూలు పూచిన తర్వాత ఆ పూలు నాకు భక్తితో సమర్పిస్తావు. రోజూ నేను అడగకముందే నా విగ్రహం దగ్గర కూర్చుని కబుర్లు చెబుతావు. తిన్నావా అంకుల్ అని అడుగుతావు. అందుకే నీకు వినిపిస్తున్నాను. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. అందుకే నీకు వినిపిస్తున్నాను. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నాడు. అలా వాళ్ళ ఫ్రెండ్షిప్ మొదలైంది. ఆ రోజు ధన్వి విచారంగా సీరియస్గా ఉంది. ధన్వి లేచి వినాయకుడి విగ్రహం దగ్గరికి వచ్చి, నేను ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఉదయం నుంచి అలిగాను. దగ్గరికి పిలిచి ఏమైంది ధన్వి ఫ్రెండ్ అని అడగొచ్చు కదా ఉక్రోషంగా అడిగింది. నువ్వు అలిగావా? నువ్వు సీరియస్గా ఉన్నావు కదా అని అడగలేదు. నాకు కూడా ఇవాళ బ్రేక్ఫాస్ట్ లేదు. నువ్వు అలిగావని నేను భక్తులు పెట్టిన ఉండ్రాళ్ళు తినలేదు. సారీ అంకుల్, మరి నేనెందుకు అలిగానో అడగనే లేదు అంది ధన్వి. ఎందుకు ఫ్రెండ్? తెలిసే అడిగాడు విఘ్నేశ్వరుడు. స్కూల్లో మా మిస్ హోంవర్క్ ఎక్కువ ఇస్తుంది. బుక్స్ వీపు మీద మోస్తుంటే వీపు నొప్పెడుతోంది. మమ్మీ డాడీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని అన్నం తినిపించడం లేదు. నువ్వు ఎంచక్కా పార్వతమ్మ ఒళ్ళో కూర్చుని ఉండ్రాళ్ళు తింటావు. స్కూల్లో ప్రతి చిన్న విషయానికి పనిష్ చేస్తున్నారు. అందుకే బాధేసింది. పేరెంట్స్కు అర్థం కాదు, టీచర్స్కి అర్థం కాదు. మరి మేమెవరికి చెప్పాలి అడిగింది ధన్వి. మరిప్పుడు నీ బాధ పోవాలంటే, నువ్వు అలక మానాలంటే నేనేం చేయాలి ఫ్రెండ్?
ఒకసారి మా పుస్తకాలు వీపు మీద మోసి చూడు, హోంవర్క్ చేసి చూడు, మా మమ్మీ దగ్గర డాడీ దగ్గర ఉండి చూడు. తర్వాత నువ్వేం చేస్తావో నీ ఇష్టం అంకుల్. సారీ అంకుల్, నిన్ను నానా మాటలు అంటున్నాను లెంపలేసుకుంటూ అంది గడుగ్గాయి ధన్వి. వినాయకుడు నవ్వుకున్నాడు. అంకుల్, నువ్వు ఎలుక అంకుల్తో బుక్స్ మోయించకూడదు, హోంవర్క్ మ్యాజిక్తో పూర్తి చేయకూడదు, షరతులు వర్తిస్తాయి అన్నట్టు చెప్పింది. వినాయకుడు సరే అన్నాడు నవ్వి. ఆ నవ్వులో లోక కళ్యాణం ఉంది. పొద్దున్నే వినాయకుడు కైలాసం నుంచి తరలి వచ్చి ధన్వి స్కూల్ బ్యాగ్ను వీపు మీద మోసుకుని స్కూల్కి వెళ్ళాడు. దేవుడిగా తన శక్తులు వదిలి వినాయకుడు సాక్షాత్తు విఘ్నేశ్వరుడు ధన్వి స్కూల్ బ్యాగ్ భుజాన వేసుకుని నడుస్తున్నాడు. తన శక్తులు వదిలి తాను ధన్విలోకి మారిపోవడం వల్ల పుస్తకాల బరువుకు వీపు నొప్పిగా అనిపించింది. ధన్వి వినాయకుడి పక్కనే నడుస్తూ వినాయకుడిని చూస్తోంది. పాపం వినాయకుడు అంకుల్ అనిపించింది. వెంటనే లెంపలు వేసుకుని, వద్దులే అంకుల్, నీకు నొప్పెడుతోంది, బ్యాగ్ నేను మోస్తాను అంది. వద్దు చిట్టి తల్లి, నేను వరం ఇచ్చాక మాట ఇచ్చాక తిరుగుండదు అన్నాడు నడుస్తూనే వినాయకుడు. వినాయకుడు ధన్వికి తప్ప మరెవరికీ కనిపించడం లేదు. అందరూ ధన్వి తనలో తానే మాట్లాడుకుంటుంది అనుకున్నారు. చాలా బరువుగా అనిపించింది. చిట్టి పాపలు ఇంత బరువు ఎలా మోస్తున్నారో అనిపించింది. స్కూల్లో హోంవర్క్ ఇచ్చారు. హోంవర్క్ చేస్తుంటే ప్రాణం పోతుంది. చేతులు నొప్పెడుతున్నాయి. ఇంటికి రాగానే ధన్విలోకి మారిపోయాడు వినాయకుడు. బిజీగా ఆఫీస్ నుంచి వచ్చిన తల్లి ఫ్రిడ్జ్లో ఉన్నవి తినమన్నది కూతురిని. తండ్రి అలసిపోయి వచ్చి పడుకున్నాడు. పొద్దున్నే నిద్రమొహంలో ధన్విని నిద్రలేపుతుంటే ధన్విలోకి మారిపోయిన వినాయకుడికి నిద్ర ముంచుకు వస్తోంది. మళ్ళీ పుస్తకాల మూత, హోంవర్క్, స్పెషల్ క్లాసెస్. అలా ఒకసారి ప్రతి బిడ్డ బాల్యంలోకి వెళ్ళి చూశాడు. భూమి మీద చిన్నారులు పడుతున్న కష్టాలు చూసి కైలాసం వెళ్ళి తల్లికి చెప్పాడు. వినాయకుడి ముందు నిలబడింది ధన్వి. తన మొహంలో ఆనందం ఉంది. మొహం ఫ్రెష్గా ఉంది. ఎందుకంటే ధన్వి చేయవలసినవన్నీ వినాయకుడు చేశాడు కాబట్టి, ఆ బాధలు వినాయకుడికి ట్రాన్స్ఫర్ అయ్యాయి కాబట్టి. సారీ అంకుల్, మీ మొహం వాడిపోయింది. రేపటి నుంచి నా హోంవర్క్ నేనే చేస్తాను. నా పుస్తకాలు నేనే మోసుకుంటాను. మీరు దేవుడిగా కష్టపడకూడదు. చేసిన తప్పుకు గుంజీలు తీస్తాను అంటూ గుంజీలు తీయబోతుంటే, వద్దు, నువ్వు నీ ఫ్రెండ్స్ కోసం, నీలాంటి పిల్లల కోసం, అందరి కోసం నువ్వు ఆలోచించావు. మీ బాల్యం అందంగా ఉండాలంటే ఏం చేయాలో దేవుడిగా నేను చేసి చూపిస్తాను అన్నాడు వినాయకుడు. ఎలా అంకుల్? ఉత్సాహంగా అడిగింది ధన్వి.
రేపటి నుంచి మీరు పుస్తకాలు మోస్తారు. మీ పుస్తకాల బరువు మీ టీచర్స్ మీద పడుతుంది. మీరు హోంవర్క్ చేస్తారు. మీతో హోంవర్క్ చేయించిన టీచర్స్ చేతులు నొప్పెడతాయి. ఇంకా వినాయకుడు చెప్పుకుంటూ పోతున్నాడు. ఆ రాత్రి ధన్వి ప్రశాంతంగా నిద్రపోయింది. ఈ ప్రపంచంలోని ప్రతి బిడ్డ బాల్యం బాగుంటుందన్న నమ్మకంతో. వినాయకుడి వాక్కుకు తిరుగుంటుందా? తథాస్తు. పొద్దున్నే ధన్విని నిద్రలేపింది తల్లి. కానీ నిద్రమత్తు తల్లికి మొదలైంది. స్కూల్ బ్యాగ్ భుజం మీద వేసుకోగానే ధన్వి మిస్ వీపు మీద బరువు పడ్డట్టు ఫీల్ అయింది. వీపు మీద మూటలు మోస్తున్నట్టు. ఆ స్కూల్లో ఆ క్లాసులో ఉన్న పిల్లల వీపుల మీద ఉన్న బరువులు టీచర్స్ వీపుల మీదకి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఆ స్కూల్ సెక్రటరీకి, కరెస్పాండెంట్కు కూడా ఆ బరువు ట్రాన్స్ఫర్ అవుతోంది. రాత్రి కాగానే పిల్లలు హోంవర్క్ చేస్తుంటే టీచర్స్కు చేతులు నొప్పెడుతున్నాయి. మామూలుగా కాదు, క్లాసు రూమ్లో ఉన్న పిల్లలు చేసే హోంవర్క్ తాలూకు నొప్పి టీచర్స్కు భరించలేనంతగా కలుగుతోంది. పిల్లలని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అన్నం తినిపించని తల్లులకు ఏదో వెలితి, అర్థం కాని వెలితి. పిల్లలను భుజాన వేసుకుని కబుర్లు చెప్పని తండ్రులకు అశాంతి మొదలైంది. డాక్టర్స్ దగ్గరికి టీచర్స్, స్కూల్ యాజమాన్యాలు క్యూ కట్టాయి. సైకాలజిస్టుల దగ్గరికి పేరెంట్స్ వలస వెళ్లారు. అంతు చిక్కని ఈ వ్యాధికి చికిత్స దొరికే వరకు పిల్లలకు హోంవర్క్ ఇవ్వకండి, పుస్తకాల బరువు తగ్గించండి, ప్రస్తుతానికి మేమిదొక్క సలహా మాత్రమే ఇవ్వగలం అన్నారు డాక్టర్స్. బిడ్డ ఆకలి తీర్చకుంటే తల్లి గుండెలు బరువెక్కుతాయి. అలాగే బిడ్డను రోజు ఒళ్ళో కూర్చోబెట్టుకుని లాలించకపోతే సైకలాజికల్గా ఇలా అవుతుందేమో, మీ పిల్లలతో టైం స్పెండ్ చేసి చూడండి సైకాలజిస్టులు చెప్పారు. వినాయకుడే వాళ్ళల్లోకి దూరి వాళ్లతో అలా చెప్పించాడు. ప్రభుత్వం కాంట్ బట్ పొజిషన్లో, విద్యా సంస్థలు మస్ట్ అండ్ should పొజిషన్లో పుస్తకాల బరువు, హోంవర్క్ తలనొప్పి తగ్గించింది. ధన్విని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చాలా రోజుల తర్వాత తన బిడ్డకు అన్నం కలిపి తినిపించి పెందరాళే పడుకోబెట్టగానే రిలీఫ్గా అనిపించింది తల్లికి. కూతురిని వీపున ఎక్కించుకుని కబుర్లు చెబుతూ, స్కూల్ విశేషాలు అడుగుతూ ప్రతి వీకెండ్ జాలీగా ఎంజాయ్ చేద్దామని చెప్పాడు తండ్రి. ఇది ఒక ధన్వి ఇంట్లోనే కాదు, ప్రతి ఇంట్లోనూ జరుగుతుంది. పిల్లలు సరదాగా సంతోషంగా స్కూల్కు వెళ్తున్నారు. అమ్మా నాన్నలతో సాయంత్రాలు గడుపుతున్నారు. శిక్షణ పేరుతో శిక్షలు, చదువుల పేరుతో పనిష్మెంట్స్ లేవు. All happies.
Thank you friend. ఇంతకు నువ్వేం చేశావు ఫ్రెండ్? వినాయకుడిని అడిగింది. పొద్దున్నే పెరట్లో పూలు తెచ్చి వినాయకుడి ముందు పెట్టి కళ్ళు మూసుకుని దేవుడిని ప్రార్థిస్తూ ధన్వి. మీరు పడుతున్న బాధలు చూశాను. బాల్యం అందమైనది కదా, అందుకే మీరు నవ్వుతూ ఉండాలి. నవ్వడమంటే ఆనందంతో, సంతోషంతో, కేవలం పెదవులతో కాదు. అందుకే తనేం చేశాడో చెబుతూ, ఈ కథ విన్నా చదివినా ఇలా పిల్లలను సంతోషపెట్టిన వారికి నవ్వు శాశ్వతంగా వరంగా మారుతుంది అన్నాడు వినాయకుడు. రెండు చేతులు జోడించి భక్తితో వినాయకుడికి కృతజ్ఞతలు చెబుతూ అంది ధన్వి, సంతోషంగా ఆనందంగా నవ్వుతూ. ఓహో, అదా విషయం.